Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఆడవాళ్ళందరికీ కూడా నా తరపు నుంచి, మన ఛానల్ తరపు నుంచి మహిళా దినోత్సవ శుభాకాంక్షలండి. ఈరోజు వీడియోలో మనకి సబ్స్క్రైబర్స్ కొంతమంది, అక్క మా దగ్గర అంటే మేమున్న దగ్గర షాప్స్లో అయితే మిల్లీగ్రామ్స్లో కాయిన్స్, గోల్డ్ కాయిన్స్ దొరకట్లేదు, మరి 100 మిల్లీగ్రామ్స్, 250 మిల్లీగ్రామ్స్ అట్లా లేవు. కొన్ని దగ్గరలో అయితే అసలు 500 మిల్లీగ్రామ్స్లో కూడా లేవటండి. 1 గ్రామ్ పైనే ఉన్నాయి. మరి ఎవ్రీ మంత్ మేము కూడా గోల్డ్ సేవింగ్స్ చేసుకోవాలి అంటే ఎట్లా, మరి సేవింగ్స్ చేయలేమన్నప్పుడు ఏం చేయొచ్చు అనేసి అడిగారండి. మీరు ప్యారలల్గా గోల్డ్ సేవింగ్స్ చేయాలి ప్లస్ silver సేవింగ్స్ చేయాలి అనుకునే వాళ్ళకి ఒక బెస్ట్ ఐడియా అండి. ఇప్పుడు మనం ఎవ్రీ మంత్ గోల్డ్ కాయిన్ అంటే తక్కువ క్వాంటిటీతో లేదు అనుకునే వాళ్ళు silver కూడా మనకి గోల్డ్తో సమానంగా అవి కూడా ప్రైస్ పెరుగుతూనే ఉంది. గత 10 ఏళ్ళుగా, 20 ఏళ్ళుగా, 30 ఏళ్ళుగా చూసుకుంటే silver ప్రైసెస్ కూడా బాగా పెరుగుతున్నాయి. కాబట్టి మనం టార్గెట్లో ఇప్పుడు మీరు సేవింగ్స్ ఇప్పుడు ఒక 3 మంత్స్ are 6 మంత్స్కి ఒకసారి గోల్డ్ కాయిన్ అన్నట్లుగా టార్గెట్ పెట్టుకొని ఎవ్రీ మంత్ silver కాయిన్స్ కూడా కొనుక్కోవచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే కాయిన్సే ఎందుకు చెప్తున్నానంటే సిల్వర్లో మాత్రం మనకి గోల్డ్ లాగా ఇప్పుడు గోల్డ్ ఆర్నమెంట్స్ తీసుకుంటే మాత్రం మనకి 18% లోపల విఏ ఉంటుంది, జిఎస్టి 3% ఉంటుంది. కానీ మనం రీసేల్ చేసినా ఎక్స్చేంజ్ చేసినా మనకి వెయిట్ టు రేట్ ఉంటుంది. ఎక్కడో ఒక 10 గ్రాములకి 1 గ్రాము ఆర్నమెంట్స్ నుంచి తరుగు తీస్తారు, అంటే మనం సేల్స్ చేసే రోజు. బట్ silver అలా కాదు. మనం silver ఎంత పెట్టి ఎన్ని గ్రాముల్లో కొన్నా రీసేల్ వాల్యూ మాత్రం ఎలా ఉంటుందంటే, అంటే పర్టికులర్గా నేను జ్యువెలరీ కానీ లేదా ఏదైనా వస్తువులు తీసుకున్నట్లయితే వెండిలో మనకి తరుగు అనేది వాళ్ళు 40% అనేది తీసేస్తారు. అంటే మనకు రీసేల్ వాల్యూ అనేది ఒక 55 to 60% మాత్రమే రీసేల్ చేస్తారు. మీరు ఎలాంటి బ్రాండెడ్ షాప్లో కొన్నా కూడా, చిన్న షాప్స్లో కొన్నా కూడా, అందులో కూడా వెండిలో ఏమంటే ఎక్కువగా మనకి చీటింగ్స్ కూడా జరుగుతూ ఉంటాయి. అన్ని షాపుల్లోనూ 92.5%తో సారీ 92.5 ప్యూరిటీతో దొరుకుతుందని చెప్పలేం. కాబట్టి మనం ప్యూరిటీ కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనం ఆర్టికల్స్ అంటే వస్తువులు తీసుకుంటే మాత్రం కొంచెం మనం సేవింగ్స్ అనేది మనకి ఎంత ఇంటికి ఏదైనా ఎమర్జెన్సీ ఉంది లేదా ఇంటికి ఇవి కావాలి అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది కదండి. వాళ్ళ రిక్వైర్మెంట్ కానివ్వండి, వాంట్స్ వాళ్ళ వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు తీసుకుంటారు.
కొంతమందికి పూజా సామాగ్రి ఇష్టపడతారు, కొంతమంది silver జ్యువెలరీ ఇష్టపడతారు, కొంతమంది పిల్లల కోసం అని చెప్పి వస్తువులు కూడా తీసి పెడుతూ ఉంటారు ఫ్యూచర్ పర్పస్గా. సో మీకు మినిమం ఇంత ఉండాలి అనుకున్నప్పుడు వస్తువులు కొనుక్కోండి. అంటే ఎటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఎక్స్చేంజ్ చేసి మార్చుకోవడం లాంటిది చేస్తే మాత్రం మనకు లాసే అనమాట. సో అందుకనే కాయిన్స్ కొన్నారనుకోండి, వెయిట్ టు రేట్ మనం 999 ప్యూరిటీతో కాయిన్స్ దొరుకుతాయి. ఈవెన్ 1 గ్రామ్ నుంచి 50 grams, 2 kgs, 5 kgs, 10 kgs బార్ల వరకు దొరుకుతాయి. అంటే అంత వెయిట్లో కూడా మనకి ఇటుక రాయి సైజు కూడా దొరుకుతుందండి వెండిలో. సో ప్రాబ్లం ఏమీ లేదు. సో silver సేవింగ్స్ చక్కగా మీరు, నేను ఇక్కడ ఒక 25 to 30 గ్రామ్స్కి నేను ఐడియా చెప్తున్నాను ప్లానింగ్. సో ఫాలో చేసే వాళ్ళు చేయండి. ప్యారలల్గా మీరు గోల్డ్ సేవింగ్స్ అంటే 3 మంత్స్కి 6 మంత్స్కి వన్స్ కాయిన్ కొనుక్కునేలాగా పెట్టుకోండి. అంటే ఇప్పుడు కాయిన్స్ చిన్న చిన్నవి దొరకట్లేదు అనుకునే వాళ్ళు 6 మంత్స్కి అట్లా పెట్టుకున్నారనుకోండి, గోల్డ్లో 1 గ్రామ్ తీసుకోవచ్చు. ఇంకా silver యాజ్ యూజువల్గా ఎవ్రీ మంత్ ఎంతో కొంత తీసుకోండి. ఇక్కడ నేను ఈ వీడియోలో 25 to 30 grams అంటే పర్ డే 1 గ్రామ్ అన్నట్టుగా 30 డేస్కి 30 గ్రామ్స్ అన్నట్టుగా నేను టార్గెట్ చెప్తున్నానండి. సో ఈ రోజు గోల్డ్ ప్రైస్ అయితే 108 రూపీస్ ఉందండి పర్ గ్రాము. సో 30 గ్రామ్స్కి మనకి 3240 రూపీస్ అవుతుంది. సో కొన్ని షాపుల్లో ఏమంటే 3% నుంచి 7% వరకు విఏ ఛార్జెస్ చేసే వాళ్ళు ఉన్నారు కాయిన్స్కి. కొన్ని షాప్స్లో విఏ లేకుండా ఓన్లీ జిఎస్టీతో ఇచ్చేవాళ్ళు ఉన్నారు. కొన్ని షాపుల్లో ఓన్లీ వెయిట్ టు ప్రైస్ అంటే జిఎస్టీ కూడా లేకుండా, అంటే జిఎస్టీ కూడా లేకుండా తీసుకోవాలంటే మాత్రం ఒకసారి ప్యూరిటీ మాత్రం చెక్ చేసుకోండి. అంటే చిన్న చిన్న షాప్స్లో కాయిన్స్ తీసుకునేటప్పుడు silver కాయిన్స్ జిఎస్టీ కూడా లేకుండా విఏ లేకుండా ఓన్లీ వెయిట్ టు రేట్ అని అమ్ముతున్నారు. అందుకని నేను చెప్పేది ఏమంటే ప్యూరిటీ మాత్రం చెక్ చేసి తీసుకోండి. వెండి కొనేటప్పుడు 999 ప్యూరిటీ ఉంటే అది మనకి రేపు రీసేల్ వాల్యూ అనేది 100కి 100% తీసుకోవచ్చు. సో విఏ లేకుండా మీకు జిఎస్టీ ఓన్లీ అనుకున్నా తీసుకోండి. లేదు కొంచెం విఏ కొన్ని షాపుల్లో విఏ కూడా వేస్తున్నారు అంటే అది చూసుకోండి, కంపేర్ చేసుకొని మీకు విఏ లేనటువంటి షాప్స్లో ప్రిఫర్ చేయండి. సో ఇక్కడ మనకేమంటే ఒకవేళ విఏ యాడ్, నేను ఈ విఏ కూడా యాడ్ చేసి చెప్తున్నానండి, ఎందుకంటే చెప్పలేం కదా, ఇది కొన్ని ప్లేసులను బట్టి, ఏరియాని బట్టి, షాప్ని బట్టి డిపెండ్స్ అయ్యి ఉంటుంది కాబట్టి. సో ఇది ఏప్రిల్ మంత్కి ఈ silver saving idea అనేది చెప్తున్నాను. ఈ మంత్ మనకి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మార్చ్ మంత్. సో ఏప్రిల్కి ప్లాన్ చేయండి. ఏప్రిల్ అంటే మనకి 31 డేస్ ఉంది కాబట్టి దాని ప్రకారంగా ఈ silver టార్గెట్ పెట్టుకుందాము 25 to 30 grams. So ఇక్కడ ఏమంటే మనకి 3% GST and 7% VA అనుకున్నా కూడా 3500 అండ్ చేంజ్ వస్తుంది. ఒకవేళ రౌండ్ ఫిగర్గా మనం 3600 అనుకున్నా మనకి ఇప్పుడు టార్గెట్ అనేది 3 రకాలుగా చేసుకోవచ్చు. ఎట్లా అంటే weekly expenses, monthly expenses, daily expenses. So ఈ 3 రకాల సేవింగ్స్ అంటే ఇప్పుడు వీక్లీ ఎక్స్పెన్సెస్ తీసుకుందాము. వీక్లీ ఎక్స్పెన్సెస్ నుంచి మనము ఎవ్రీ సాటర్డే కానీ ఎవ్రీ సండే అంటే ఒక రోజు వారంలో ఒక రోజు మనం ఏం చేయాలంటే ఆ వీకెండ్ లేదా వీక్ ఆఫ్లో మీరు సేవింగ్స్ చేస్తున్నట్టుగా 200 రూపీస్ పక్కన పెట్టాలి. అంటే మనకి వారంలో సండే అనుకుందాం ఉదాహరణకి, నెలలో 4 వారాలు అనుకోండి, 4 అంటే ఒక రోజు 200, అంటే ఒక వారంలో 200 రూపాయలు, ఈ వారం 200 రూపాయలు అంటే 4 ఆదివారాలు 800 అవుతుంది. ఒకవేళ 5 వారాలు ఉండింది అనుకోండి సండే 1000 రూపీస్ అవుతుంది. సో ఇది మాత్రం సేవింగ్స్ కొత్తగా చేసే వాళ్ళకి నేను చెప్పేది ఏమంటే హుండీలోనే చేయండి. కొంతమంది పర్స్లో ఎత్తి పెట్టుకుందాము, ఏదైనా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుందాము, లేదా కిచెన్లో ఏదైనా ఒక డబ్బాలో వేసి పెట్టుకుందాము అంటే ఏదో ఒక సమయం సందర్భం మనకి అత్యవసర పరిస్థితో లేదా ఇంకేదైనా టెంప్ట్ అయ్యి కొనాల్సి వస్తే గబుక్కున ఈ అమౌంట్ అనేది ఖర్చు పెట్టేస్తారు. సో అప్పుడు సేవింగ్స్ అనేది మనం చెయ్యలేము. ఇది స్ట్రిక్ట్గా మీరు 25 to 30 grams silver coins కొనుక్కోవాలి అంటే మాత్రం హుండీ సేవింగ్స్ మస్ట్ అండ్ should పెట్టుకోండి. గోల్డ్ సేవింగ్స్కి ఒక హుండీ, silver సేవింగ్స్కి ఒక హుండీ. ఇందులో మనం వన్స్ సేవింగ్స్ చేసిన తర్వాత మనకు టార్గెట్ అయ్యేదాకా 1వ తేదీ నుంచి 31వ తారీఖు అనుకోండి టార్గెట్. ఈ 1వ తేదీ నుంచి 30వ తారీఖు వరకు మనం హుండీలో వేస్తూ రావాలి, కానీ తిరిగి మళ్ళీ అందులో నుంచి మనం తీసి ఖర్చు పెట్టకూడదు. సో అందుకనే మట్టి హుండీ అనేది ప్రిఫర్ చేయండి ఫస్ట్ టైం చేసేవాళ్ళు. అంటే ఎందుకంటే మనకు మనమే సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండాలండి. నెక్స్ట్ సెకండ్ వచ్చేసి మంత్లీ సేవింగ్స్. ఇప్పుడు నెలంతా మనకి నెలంతా పాలు తీసుకుంటాము, నెలంతా పెరుగుకుంటూ ఉంటాము, లేదా నెలంతా మనకి సరుకులు సరిపడా నెలకు సరిపడా తీసుకునేవి ఏవైతే ఉంటాయో, లేదా నెలకు ఒకసారి మన ఎంటర్టైన్మెంట్ మూవీకి వెళ్తాము, ఏదైనా పార్క్కి వెళ్తాము, ఏదైనా రెస్టారెంట్కి వెళ్తాము, వీటన్నిటిలో నుంచి మీరు 10, 20, 50, 100 సేవింగ్స్ తీసి 500 రూపీస్ మీరు రౌండ్ ఫిగర్గా పక్కన పెట్టండి. అంటే మంత్లీ నెలలో ఒక్కరోజు ఈ 500 రూపీస్ మీరు పక్కన తీసి పెట్టేసి మీ మంత్లీ బడ్జెట్ వేసుకోండి. అంటే ఎవ్రీ వీక్ ఎట్లయితే 200 మీరు ఎవ్రీ సండే మీరు ఖర్చుల్లో నుంచి పక్కన పెడతారో, నెలంతటికి కలిపి ఒక 500 రూపాయలు మీరు పక్కనైతే పెట్టాలి. ఇది ఈ 500 లేకుండా మీరు బడ్జెట్ అయితే వేసుకోవాలి. ఆ నెలకి ఏ ఏ ఖర్చులకి ఎంతెంత వేస్తారో. సో ఈ 500 అనేది లెస్ చేసి మీరు బడ్జెట్ వేసుకుంటూ ఖర్చు పెట్టండి. అప్పుడేమవుతుందంటే కొంచెం ఖర్చులు 100 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు అంటే మీరు తీసుకునే వస్తువును బట్టి. ఇప్పుడు పాలు అనుకోండి, ఓవరాల్గా ఒక 50 రూపాయలు తగ్గించండి పాల ఖర్చుల్లో, పెరుగు ఖర్చుల్లో ఒక 50 రూపాయలు, సరుకుల్లో నుంచి ఒక 300, ఇంకా ఇతరత్ర ఇంకేదైనా పువ్వులు కొంటారు, ఇంకేదైనా పిల్లలకి స్టేషనరీ కొంటారు. అట్లా ఏదైనా ఒక 5, 10 అంటే మనకు పెద్దగా షార్టేజ్ అనిపించకుండా చిన్న చిన్నగా మనం కట్ చేసుకున్నా కూడా 500 రూపీస్ ఈజీగా చేయొచ్చు. సో ఇంకపోతే daily expenses, third one daily. ఇది మొత్తం మనకు 31 డేస్ ఉంది కాబట్టి ఏప్రిల్ మంత్, అందులో 5 డేస్ తీసేస్తాం. ఎందుకంటే 4 శనివారాలు తీసేస్తాము. ఒక రోజు మనం మంత్లీ ఖర్చు కింద ఒక రోజు ఈ అమౌంట్ అనుకున్నా కూడా మనకి 5 రోజులు తీసేసి మిగిలిన 26 రోజులు మనం సేవింగ్స్ అనేది స్ట్రిక్ట్గా చేయాలి. సో ఇక్కడ వీటిల్లో కూడా వీక్లీ ఎక్స్పెన్సెస్ ఇందాక చెప్పుకున్నట్టు 200 లెక్కన 800, మంత్లీ ఎక్స్పెన్సెస్ నుంచి ఒక 500 తీస్తే 1300 సేవ్ అయిపోయింది. అంటే మనకు టోటల్గా 3600 అనుకున్నాం కదా, కాబట్టి 1300 తీసేస్తాము ఈ సేవింగ్స్ నుంచి. ఇప్పుడు 2300 రూపాయలని మిగిలిన 26 రోజులకి మనం సేవింగ్స్ అనేది చేస్తే ప్రతిరోజు 89 రూపాయలు మనం సేవింగ్స్ పక్కన పెట్టాలి. సో ఇప్పుడు మనకేమంటే <clears throat> స్టార్టింగ్లో కానివ్వండి, మంత్లీ సేవింగ్స్ అంటే మంత్లీ శాలరీ తీసే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అంటే కొంచెం సేవింగ్స్ చేయడం కష్టం అన్నట్టుగా అనిపిస్తుంది. ఎక్కడెక్కడ ఏవేవి సాక్రిఫైస్ చేయాలో ఐడియా ఉండదు. అంటే first time, second time savings ఇప్పుడిప్పుడే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఐడియా ఉండదు. బట్ ఇవంతా కూడా మనం ఎక్స్పీరియన్స్ చేస్తే ఏ ఖర్చులు తగ్గిస్తే మనకు అక్కడ తగ్గించినట్టుగా తెలియదు, ఏ ఖర్చుల్లో మనం ఒక 50 రూపాయలు తీసేస్తే పెద్దగా మనకు అక్కడ లోటు అనేది తెలియదు అనేది అది ఎక్స్పీరియన్స్తోనే వస్తుందండి మనం పెట్టే ఖర్చులు. సో అట్లా మీరు ఒక్కొక్క ఇది కొంచెం ఎట్లా అండి సేవింగ్స్ చేసే వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది. ఎక్స్పీరియన్స్ అంటే ఏమంటే ఎక్స్పెన్సెస్ అంటే ఖర్చు పెట్టడం ఈజీ అండి, సేవింగ్స్ చేయడం చాలా కష్టం అనే ఒక థాట్ కూడా వస్తుంది. బట్ అవన్నీ కూడా మనం దాటుకొని వచ్చినట్లయితే ఈజీగానే సేవింగ్స్ చేస్తాం. ఒక 3 నెలలు అలవాటు పడాలండి. కొత్తగా సేవింగ్స్ చేసే వాళ్ళు అడుగుతున్నారు, సో వాళ్ళ కోసమనే ఎంకరేజ్మెంట్గా ఉంటుందని నేను 30 గ్రామ్స్ silver సేవింగ్స్ చేస్తే ఒక జోష్ అనేది వస్తుంది కాబట్టి ఇది చెప్తున్నాను, అందరూ కూడా ఫాలో చేయొచ్చు. నెక్స్ట్ సో ఈ థాట్ నుంచి మనం బయటకు వచ్చేసేయాలి. సో ఇప్పుడు ఎర్నింగ్స్ చేసే వాళ్ళకైతే ఓకే, ఆడవాళ్ళు ఎర్నింగ్స్ చేస్తుంటే ఈ 3600 పెద్ద విషయం కాదు అనుకోవచ్చు. ఒకవేళ హౌస్ వైఫ్ అనుకోండి, హౌస్ వైఫ్ వాళ్ళే మెయింటెనెన్స్ లేడీసే ఉంటే వాళ్ళు కూడా ఈజీగా చేయగలరు. బట్ రిమైనింగ్ లేడీస్ ఏమని మీకు డౌట్ రావచ్చు. సో రిమైనింగ్ లేడీస్ ఏం చేస్తారంటే, అంటే హౌస్ వైఫ్గా ఉన్నారు, ఎర్నింగ్స్ లేదు, పైగా డిపెండరు, అంటే భర్త అన్ని చూసుకుంటూ ఉంటారు, మీ దగ్గర ఏమి ఇవ్వరు. అలాంటి వాళ్ళు కూడా మనకు డౌట్స్ అడుగుతూ ఉంటారు కదా. ఇక్కడ మనం ఏం చేయాలంటే సేవింగ్స్ అనేది మాట్లాడాలండి హస్బెండ్తో కూర్చొని. మనం మంచి పని కోసమే చేస్తున్నాం కాబట్టి వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా కూర్చొని మ్యూచువల్ అండర్స్టాండింగ్తో, ఏమండి నేను ఇట్లా every month 30 gram silver savings చేయాలనుకుంటున్నాను, సో ఇట్లా ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి గోల్డ్ సేవింగ్స్ చేయాలనుకుంటున్నాను, సో కాయిన్స్ కొనుక్కుంటే మన పిల్లలకి రేపు ఫ్యూచర్కి ఏదో ఒక అవసరానికి మన దగ్గర డబ్బు అనేది మన దగ్గర ప్రత్యక్షంగా డబ్బు ఉన్నట్టే గోల్డ్ కానీ silver కానీ ఉంటే. సో ఆ విషయాన్ని మీరు కన్వే చేసుకోవాలి. మీ హస్బెండ్ మెంటాలిటీ ఎలా ఉంటుంది, వాళ్ళకి ఎర్నింగ్స్ ఎలా ఉంటుంది, దాన్ని బట్టి మీరు కొంచెం మ్యూచువల్ అండర్స్టాండింగ్తో మాట్లాడుకొని నాకు ఎవ్రీ మంత్ ఇంత అమౌంట్ ఇవ్వండి, లేదా వారం వారం తీసుకుంటారనుకోండి పేమెంట్ మీ వారు, సో నాకు వారం వారం ఇంత ఇవ్వండి, లేదా వీక్లీ తీసుకునే వాళ్ళైతే వీక్లీ ఇంత ఇవ్వండి అని చెప్పి మీరు కొంచెం సామరస్యంగా కూర్చొని మాట్లాడుకొని మీ ఖర్చుల కోసం కాదు కాబట్టి అడిగేది, సేవింగ్స్ కోసం, ఫ్యామిలీ కోసం, పిల్లల భవిష్యత్తు కోసం, లేదా మన భవిష్యత్తు కొంచెం మంచి బెటర్ లైఫ్ లీడ్ చేయడానికి కోసమే కదా మనం ఇంత కష్టపడుతున్నది అని కొంచెం కన్విన్స్గా మనం మాట్లాడుకొని చక్కగా సేవింగ్స్ వైపు మీ వారిని కూడా తీసుకురండి. అంటే రకరకాల మనుషులు ఉంటారు కాబట్టి మనం మాట్లాడే పద్ధతి మనం మంచిగా మాట్లాడుకుంటే ఎవరైనా కూడా మనకి మన దారిలోకి వస్తారన్నట్టు. అంటే సేవింగ్సే కదా, పిల్లల కోసమే కదా అన్నట్టుగా చేస్తే వాళ్ళు కూడా ఎక్కడో ఒక దగ్గర మగవాళ్ళు వేరే ఖర్చులు పెట్టేస్తూ ఉంటారు. అలాంటివన్నీ కూడా కొంచెం మాని భార్యకి సపోర్ట్ చేస్తారు. సో అది మనం మాట్లాడుకునే విధానంలో ఉంటుందన్నమాట. సో అట్లా ఏమన్నా బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే కూడా చిన్నగా మాన్పించిన వాళ్ళు అవుతారు మీరు. సో అది నెక్స్ట్ ఇక్కడ ఏమంటే ఖర్చుల్లో నుంచి వాళ్ళే ఆలోచిస్తారు, అరే ఎక్కడ మనం ఖర్చు పెట్టేస్తున్నాము, ఎక్కడ తగ్గిస్తే మన వైఫ్కి ఒక 100 రూపీస్ ఇవ్వచ్చు, ఒక 500 ఇవ్వచ్చు వీక్లీ, అట్లా ఆలోచిస్తారనమాట. సో పిల్లల భవిష్యత్తు గురించి అన్నట్టుగా మీరు చక్కగా కూర్చొని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. నెక్స్ట్ 30 గ్రామ్స్ సేవింగ్స్ చేయలేమక్క అనే వాళ్ళు కూడా ఉండొచ్చు. సో అట్లా కూడా కామెంట్స్ వస్తూ ఉంటాయి కాబట్టి అట్లీస్ట్ మీరు 20 గ్రామ్స్కి టార్గెట్ పెట్టుకోండి, లేదా 15 గ్రామ్స్కి పెట్టుకోండి. అట్లీస్ట్ 10 గ్రామ్స్, ఇది నేను గోల్డ్ కాదు కాబట్టి చెప్పేది, silver కాబట్టి ఈజీగానే చేయొచ్చు. సో అందుకనే నేను ఎవ్రీడే 1 గ్రామ్ చొప్పున నెలకి 30 గ్రామ్స్ అనేది టార్గెట్ పెట్టాను. ఇందులో మీరు 20 గ్రామ్స్ are 15 grams తీసుకున్నా కూడా హ్యాపీనే, అంటే ఒక రోజుకి హాఫ్ గ్రామ్ అన్నట్టుగా. సో మనకి అన్ని షాప్స్లోనూ కాయిన్స్ అవైలబుల్ ఉన్నాయండి. హాఫ్ గ్రామ్ నుంచి ఉన్నాయి. silver కూడా హాఫ్ గ్రామ్ లేకపోయినా 1 గ్రామ్ నుంచి మస్ట్ అండ్ should any షాప్స్లో ఉన్నాయండి. జిఆర్టీలో కూడా 1 గ్రామ్ నుంచి కాయిన్స్ ఉన్నాయి. సో మీరు 5 గ్రామ్స్, 10 గ్రామ్స్ అట్లా కొంచెం పెద్ద పెద్ద కాయిన్స్ కొని పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇదేనండి ఈ మంత్కి, అంటే ఈ మంత్ మార్చ్ అయిపోయింది కాబట్టి నేను ఏప్రిల్కి చెప్పాను. ఇక మీదట మన ఛానల్లో ప్రతి నెల కూడా ఒక్కొక్క నెలకి తగినట్లుగా రోజులు తగ్గుతూ పెరుగుతూ ఉంటాయి కాబట్టి మనం మంత్లీ సేవింగ్స్ అనేది ఒక ఛాలెంజింగ్గా ఒక వీడియో చేస్తానండి. ఎవ్రీ మంత్ ఫస్ట్కి ఈ మంత్ సేవింగ్స్ ఛాలెంజ్ అని చెప్పి ఒక వీడియో చేస్తాను. అది నాతో పాటు మీరు ఫాలో అవ్వాలనుకుంటే చక్కగా ఫాలో అవ్వండి. ఏప్రిల్ 1 నుంచి ఆ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. అంటే మంత్లీ ఒక్క రోజు ఆ వీడియో ఉంటుంది, లేదా మార్చ్ 30th అట్లా ముందు రోజు ఐడియా అంటే ఆ ఛాలెంజింగ్ వీడియో చేస్తాను. ఏప్రిల్ 1 నుంచి ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మే మంత్కి ఏప్రిల్ 30th video చేస్తాను, మీరు మే నుంచి ఫాలో చేయొచ్చు. అంటే ఎవ్రీ మంత్ ప్రతి ఒక్కరు కూడా అది మీ టార్గెట్ అమౌంట్ అనేది మీ ఇష్టం అండి. మీకు వచ్చే ఎర్నింగ్స్, మీరు చేయగలిగిన సేవింగ్స్ని బట్టి ఛాలెంజ్ పెట్టుకోండి. నేను ఒక ఫిగర్ అన్నట్టుగా మిడిల్ క్లాస్ వాళ్ళకి, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి చేయగలిగిన విధంగా ఒక ఫిగర్ పెట్టి టార్గెట్ అమౌంట్ సేవింగ్స్ ఛాలెంజ్ చెప్పేస్తాను. దాన్ని బట్టి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఫాలో చేయొచ్చు. ఓకేనా? ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటానండి. తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే అంటే సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు. ప్లీజ్ వీడియో చూసిన అందరూ కూడా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరిన్ని ఫ్యూచర్లో ఎన్నెన్నో ఆడవాళ్ళకు ఉపయోగపడి మంచి మంచి వీడియోస్ అన్ని కంటెంట్స్ చేసుకుందామండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you అండి. బాయ్ అండి. Have a nice day అందరికీ కూడా.